హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసండి నిన్నటి వీడియో అన్నమాట. ఒక మధ్యతరగతి ఇల్లాలుగా అలాగే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా నా morningroutine అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పొద్దున్నే లేచి వాకిలైతే తుడిసేసుకుంటున్నాను. మంగళవారం కదా, పేడ తెచ్చి కల్లాపైతే వెయ్యాలి, ముగ్గు అయితే పెట్టాలి కదండి. వాకిలైతే తుడిసేసుకుంటున్నాను ఇంక పొద్దున్నే లేచి. ఈరోజు ఏమేమి చేశానంటే ఎండు చేపల కూర అయితే వండానండి. ఈరోజు తెల్ల సవడాలు అంటారు కదా, ఎండు చేపలు అవి అయితే వండాను. చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద అయితే వండానండి. అలాగే గోధుమ పిండి బిస్కెట్లు కూడా చేశానండి ఈరోజు. మొన్న బాలామృతంతో చేశాను కదా, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడైతే గోధుమ పిండితో చేశాను, చాలా టేస్ట్గా ఉన్నాయి. చూపిస్తాను చూడండి, అది కూడా ఉంటుంది ఈ వీడియోలో అనేది. ఇంకా పేడ తెచ్చి పేడతో అయితే కళ్ళపైతే వేసేసుకుంటున్నానండి. మంగళవారం శుక్రవారం కంపల్సరీ వేసేసుకుంటాము. ఇంకా పైన సప్టా మీద నీళ్ళు అయితే జిమ్మేసుకున్నాను. నీళ్ళు జిమ్మేసుకుని ఇలాగైతే కళ్ళపైతే వేసేసుకుంటున్నానండి పేడతోని. వాకట్లో పేడతో కల్లాపేసి ముగ్గు అనేది వస్తే వాకలికి అందమే వచ్చేస్తుంది కదండి, చాలా బాగుంటుంది ముగ్గు వేస్తేని. ఇలాగైతే వేసేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అనుకో, ప్లీజ్ లైక్ చేసి వీడియో కూడా ఫుల్గా చూడండి అబ్బా. కల్లాపేసి కొంచెం ఆరి ఆరాక ముగ్గు పెడదామని సామాన్లు అయితే తోమేసుకుంటున్నానండి. ఇలాగా సామాన్లు అన్నీ తోమేసుకుంటున్నాను. అలాగ కల్లాపు ఆరకుండా పెడితే ఇంకా మొత్తం కాలు కంటికి పోయి అదంతాని ముగ్గు కూడా రాదండి. నీటిలో కలిసిపోయినట్టు ముగ్గు కూడా బాగా కనిపించదు. ఇంకా అలాగా ఇంకా ఆరబెట్టేసి ఇంకా ఆరిపోతే ముగ్గు అనేది బాగా వస్తుంది కదా అని సామాన్లు అయితే తోముకుంటున్నాను. morningroutine ఇలాగే ఉంటుందండి రోజు కూడా నా మార్నింగ్ రొటీను. సామాన్లన్నీ ఇలా తోమేసుకుంటున్నానండి మొత్తం. సామాన్లు తోమినప్పుడు అయితే కొన్ని సామాన్లు తోముకుని అప్పుడు కడిగేసుకోవాలండి. మొత్తం సామాన్లు తోమేసి కడిగేద్దామంటే సబ్బుతో తోముతాం కదండి, ఆ సబ్బు అనేది ఎండిపోతుంది, అలా ఉంచకూడదండి. కొన్ని సామాన్లు తోమేసుకుని ఎన్నో ఒక కొద్దిగా తోముకుని అలా కడిగేసుకుని మళ్ళీ తోముకోవాలండి. వెంటనే కడిగేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే సబ్బు అనేది ఉండిపోద్ది. లేకపోతే మనం తిన్నప్పుడు ఆ సబ్బు అనేది నో నోట్లోకి అయితే వెళ్ళిపోతుంది, మనకి చాలా మంచిది కాదండి. అందుకే సా కొన్ని సామాన్లు తోమేసుకుని కడిగేసుకోవాలి వెంటనే, మళ్ళీ తోముకోవాలి. ఇలాగైతే నేను అలాగే చేస్తానండి ఎప్పుడు కూడాని. కడిగినప్పుడు కూడా బాగా చెయ్యెట్టు తోమాలండి, సబ్బుతో తోముతాం కదా, అలా చెయ్యెట్టుకు తోమితేనే బాగుంటుందండి, సబ్బు అనేది వదిలిపోతుంది. మామూలు పై పైన కడిగేస్తారు కొంతమంది అయితేనే, అలా కడగకూడదండి. తర్వాత అయితే సామాన్లన్నీ తోమేసుకుని లోన పెట్టేసుకుని ఇంకా నీళ్ళైతే కొట్టేసి ముగ్గు అయితే వేసేస్తున్నానండి.
ఇలాగైతే మొత్తం వేసేసుకుని ఇంకా బ్రష్ అనేది చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇప్పుడైతే చేపల కూర వండుతాను. ఎండు చేపలు చూపిస్తాను చూసి. ఇప్పుడైతే చేపల కూర అయితే వండుతున్నానండి. ఎండు చేపలు ఎండు చేపలు అయితే తీసుకున్నాను. ఈ తెల్ల సావిడాలు అంటారు, తెల్ల సావిడాల కూర అయితే వండుతాను, ఇగురు వండుతాను, చూపిస్తాను చూసేయండి. ఇప్పుడైతే చేపలు అయితే చేసేద్దాము. మా అమ్మాయి చూడండి పక్క నుంచి. ఓ లేకు అరిని అరిని లేకు లేకమ్మా. ఇప్పుడైతే చేపలు అయితే చేసేద్దామండి. చేపలు అయితే ఇలా అయితే చేసేసుకుంటున్నానండి. మొత్తం ఇలాగా నీటిలో అయితే వేసేసుకుందాము. పులుసు అనేది ఊడిపోతుందండి. ఇంకా అలాగ నీటిలో వేసేసుకుని కొంచెం సేపు ఉంచితే తలకైతే పాడేస్తామండి. తలకాయలు అయితే వండుకోము. ఎండు చేపలు అయితే ఇలా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే కోసేసుకుందాము దాంట్లోకి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయని వాళ్ళు ఇంకా ఉంటేని. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ కోసేసుకుందామండి ఉల్లిపాయలు కూడా మొత్తం అన్నీ. ఉల్లిపాయలు అయితే ఇలా కోసానండి. చేపలు కూడా ఇలా కడిగేసాను కదా. ఇప్పుడైతే అల్లం నూరేసుకుని కూర అయితే వండేసుకుందాం కట్టెల పొయ్యి మీద. చూపిస్తాను చూసేయండి. చేపల్లోకి అయితే అల్లం జీలకర్ర ఎల్లుల్లిపాయలు అయితే నూరుతున్నానండి. అల్లం జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ మసాలా అవి కాకుండా ఇలాగ మసాలా అల్లం నూరుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే నూరేసుకుంటున్నాను. ఇప్పుడైతే కూర అయితే వండుతాను, చూపిస్తాను చూసేయండి, ఫుల్గా చూడండి. కూర అయితే వండేస్తున్నానండి. ముందుగా అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలండి. మళ్ళీ అయితే చూపిస్తాను. దీంట్లో కొద్దిగాని కరివేపాకు అలాగే పసుపు కూడా వేసుకుంటున్నానండి. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాను.
ఇప్పుడు ఉండండి.
మళ్ళీ చూపిస్తాను. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లోకి చేప ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఆనియన్స్ బాగా మగ్గితేనే టేస్ట్ అనేది వస్తుందండి కూర అనేది. బాగా మగ్గించేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అయితే ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేస్తే సరిపోద్ది. కొద్దిగా అయితే వేసానండి, మళ్ళీ ఎక్కువైతే తినలేము. తక్కువ వేసినా తినగలుగుతాం కానీ మళ్ళీ వేసుకుని ఎక్కువైతే అసలు ఇంకా కూర వేస్ట్ అయిపోద్ది, పాడేయవలసిందేనండి. కొంచెం మగ్గనిచ్చి అయితే కారం అయితే వేస్తాను. ఇప్పుడైతే చూపిస్తాను. అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. నీళ్ళు అయితే వేసేసుకుందామండి. ఉడికిపోయాక మళ్ళీ చూపిస్తాను. ఇంకో చూపిస్తాను, చూసేయండి. చాలా బాగా కనిపిస్తుంది కదా, ఒకసారి అయితే చూడండి. చాలా బాగా వచ్చింది కూర అయితేని. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఓ తిన్నప్పుడైతే చూపిస్తాను. కూర అయితే ఉడిపోయింది కదండి. మా అమ్మ అయితే చారు పెట్టింది. చారుని ఎండు చేపల కూర వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. కొద్ది కొద్దిగా చారు వేసుకుని నంచుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా బాగుంది అండి ఎండు చేపల కూర అయితేనే, చాలా బాగా కుదిరింది. ఇలాగైతే తినేస్తున్నాను. ముక్కు కూడా చాలా మెత్తగా కూడా ఉంది. భోజనం చేసేసానండి. భోజనం చేసేసాక ఇంకా స్నాక్స్ స్నాక్స్ లాగా బిస్కెట్లు అయితే చేస్తున్నానండి గోధుమ పిండితోని. చాలా బాగా వచ్చినాయి. మొన్న బాలామృతంతో చేశాను కదండి. ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఒత్తు గోధుమ పిండి వేసుకుని చేద్దామని ఇప్పుడైతే గోధుమ పిండి ఒక్క గోధుమ పిండితోనే ట్రై చేస్తున్నానండి. చాలా బాగా వచ్చినాయి. గోధుమ పిండిని కొద్దిగా పంచదార వేసుకుని మిక్సీలో వేసేసానండి మొత్తగాని. మామూలుగా ఇంకా చపాతీ పిండిలా కలిపేసి ఇంక చపాతీ కింద చేసి దలసరి కానీ ఇంకా బిస్కెట్లు అయితే ఇంకా చందమామ బిస్కెట్లు అయితే చేసేసుకుంటున్నానండి. ఇంక ఎక్కువైతే చూపించలేదు, ఇంక మామూలుగా అయితే చూపించేసాను. ఇంకోండి అలాగైతే వచ్చినాయి. ఇంకోండి ఇలాగైతే వచ్చినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి.
ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసి మాకైతే వెనకాల బొబ్బస్కాయ అయితే ముగ్గిపోయిందండి చెట్టుది, అదైతే కోసాను. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి బొబ్బస్కాయ బొబ్బస్కాయ అంటుంది. వెనకాల కూర్చోబెడితే ఇంకా అదే చూపిస్తుందండి, బొబ్బాయి బొబ్బాయి అంటుంది. ఇంకా తెచ్చేసి మా అమ్మాయికి అయితే కోద్దామని ఇంకా అలాగైతే చెక్కేసానండి. బాగా ముగ్గిపోయింది కదా, తొక్క కూడా సరిగ్గా రాలేదు. ఇంకా అలాగే కోసేసాను. మా చెల్లి అయితే, మా అమ్మాయి చూడండి వచ్చేస్తుంది పక్కనే అరిని. ఇంకా చాలా మెత్తగా అయిపోయిందండి, బాగా ముగ్గిపోయింది కాయ అనేది, ముక్కలు కోయడానికి కూడా లేదు. మా అరిని వచ్చేసింది చూడండి, ముక్కిమ్మంటుంది. ఇంకా అలాగైతే ఇచ్చాను, తింటుందండి. కొద్దిగా తినేసి అయితే పాడేసింది. తినిపిస్తే ఇవ్వదండి బాబు, ఇచ్చేయమంటది ఏదైనా సరే, అదేం పాడేస్తుంది, మళ్ళీ అడుగుతుంది, అలాగే చేస్తుందండి. అదిగో పాడేసింది. ఇంకా అలాగే తినిపించేసి బిస్కెట్లు అయితే చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో ఫుల్గా చూసినందుకు thanks so much. ఇంకో మంచి వీడియో కలుద్దాం.